విజయవాడలో కనీవిని రీతిలో వరదలు రావడంతో ఆ ప్రాంతంలో సహాయ చర్యలు చేసేందుకు కావలి ఎమ్మెల్యే తరలి వెళ్లారు. మంగళవారం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విజయవాడలోని కొన్ని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. తీవ్రంగా ముంపుకు గురైన ప్రాంతాలను పరిశీలించి వారి బాధలను తెలుసుకుని వారికి అందుతున్న సహాయ చర్యలను మరింత వేగవంతం చేసేలా కావలి ఎమ్మెల్యే తగు చర్యలు తీసుకోవడం జరిగింది. బాధితులు గత నలభై సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతంలో వరదలు వచ్చాయని ఎమ్మెల్యేకి వివరించారు. ప్రభుత్వం బాధితులకు అండగా ఉంటుందని ఈ మేరకు వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు కూడా పాల్గొన్నారు.
సెంట్రలైజ్ కిచెన్ తయారు చేసి పంపిస్తున్నారు ఆరు ఆరు లక్షల మంది. అందులో కొంతమందికి ఇది కావాలి, ఇది కుదరదు.
మేము ఇంకా ఉదయం నుంచి మేము తెలియదండి, వాళ్ళకి పెడుతున్నాం. నాకు గొంతు కూడా పోయిందండి, నాలుగు రోజులండి ఇల్లు కూడా చూసుకోలేదండి. చూడండి మా అవతారాలు ఎలా ఉన్నాయి.
చూడండి, ఇల్లు చూడాలి, భోజనం చేయాలి, అన్నీ చేయాలి.
ఏం చూడమండి, ఇదిగో మా అబ్బాయి ఫోన్లు నీరసం వచ్చేస్తుంది మాకు. రెండు అండి రెండు వందల మంది టీడీపీ కార్యకర్త అండి, టీడీపీ కార్యకర్తలు రెండు వందల మంది సేకరణ చేస్తారండి నా కింద.
వెరీ గుడ్, బాగా చేస్తున్నారు.
సార్ కొంచెం తగ్గగానే సీఎం సార్ ఎక్స్గ్రేషియా పెంచారు సార్.
చేస్తూ ఉండండి టూ త్రీ డేస్.
మన బాధ్యత.
నానా మన టీడీపీ కార్యకర్తలు రెండు
ఇప్పుడు ఏం ఏం చేయలేదు.
అయిన తర్వాత తగ్గిన తర్వాత
వందల మంది రెండు వందల మంది కష్టపడుతున్నారు నా కింద ఇవాళ.
దయచేసి ఇప్పుడు ఎక్స్గ్రేసియా కానీ సర్వే కానీ ఏం జరగట్లేదు. అన్ని చేస్తే మళ్ళీ చెప్తాం.
సార్ అనౌన్స్ చేశాను.
ఏం చేయలేదండి, నాకు తెలియదు, మీకే తెలిసి ఉంటే చెప్పండి.
తగ్గిన తర్వాత ఇంక మళ్ళీ ఎవరు కనపడుతుంది సార్. పోయినసారి వరద వచ్చింది, తగ్గిపోయింది, ఎక్స్గ్రేస్ ఎక్స్గ్రేషియా ఇచ్చారు.
ఎందుకు ముందు ఇది మేము చెప్పాలి కదా. ఆయన అక్కడి నుంచి అన్ని
అది తర్వాత సార్, అదే తర్వాత
మళ్ళీ ఎందుకు చేస్తారు?
పొద్దున్న ఆరు గంటలకు వచ్చాడు మొన్న. రాత్రి రెండు రాత్రి రెండు గంటలకు చంద్రబాబు గారు వచ్చారు.
కాదు కాదు.
రాత్రి రెండు గంటలకు చంద్రబాబు గారు వచ్చారు అక్కడికి.
అంటే ఒకటి కాదమ్మా, ఆ నీళ్ళల్లో ఉన్నప్పుడు ఏం పోయిందని కూడా మనం జస్టిఫై చేయలేము.
తర్వాత అదే తర్వాతేనండి, తర్వాతే సార్, తగ్గిన తర్వాత ఒకసారి చెప్తున్నాను, రిక్వెస్ట్ అంతే.
తగ్గిన తర్వాత ఖచ్చితంగా వస్తారు. రాత్రి రెండు గంటలకు వచ్చాడు చంద్రబాబు గారు.
పోయినసారి వచ్చారు, మీరు నలభై ఏళ్ళు చూస్తాను ఉన్నాను.
మరి మరి ఎవడు రాలేదు, ఎవడు కనపడ్డు. నిద్ర స్నానం చేయకుండా.
వేస్ట్ వాటర్ ఏం చేస్తారంటే ఇటువైపు ఇటువైపు నుంచి మోటార్లు పెట్టి ఇటువైపు పంపిస్తారు సార్.
గోడ పెట్టండి, అందుకే గోడ కట్టడం ప్రాబ్లం లేదు, ఆగిపోయింది వరద. ఈ ట్రైన్ వల్ల రిటర్న్ అయిపోయింది. ఈ కూరలు దాకా ఏమ్మా కూర లేదు పచ్చడి లేదు ఇయ్యా చెప్పేది. ఆ, అన్నం బాగుందంటే కూర బాగాలేదు, కూర వండుకోతారులే. అమ్మా మాట్లాడు మాట్లాడు.
ఇబ్బందిగా ఉంది.
అది ఏంటి ఇదేంటిది?
వైట్
కూరల పచ్చళ్ళు
అన్ని కడుపు మంట.
నీళ్ళు ఎక్కువ వేసి మజ్జిగ చేసి ఇచ్చేయండి చాలు.
నెలలు నిండిన పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు అన్నం మూలన.
సరే, మార్పిస్తాను, చెప్తాను సార్ గారు ఫోన్ చేసి మాట్లాడతాను.
ఓన్లీ వైట్ అన్నం పెట్టి ఒకటి కూర సాంబారు కడుపు
మాట్లాడు మాట్లాడు.
ఇరవై ఏడు కాడి నుంచి రెండు లక్షల రూపాయల నష్టం మాకు ఒక్కొక్క ఇంటికి.
ఇది మొత్తం దగ్గరుండి పర్యవేక్షించారు సార్.
ఎవరన్నా మోటార్లు మాత్రం పెట్టలే. మోటార్లు పెడితే మేము అసలు ఇంత నష్టం పోయి ఉండేవాడు కాదు. మోటార్లు పెట్టాలా అది. ఎందుకంటే మనం చెప్తే చెప్పు దెబ్బలు కొడతాం.
ఇంకెవరు ఇంకెవరు మాట్లాడాలి?
ఇక
ఎవరు మాట్లాడాలి?
ఏది
బాబు ఏదో మాట్లాడాలన్నా.
ఏది ఓల్డ్ మంక్.
నీళ్లు తోడించిన అప్పుడైనా ఇంజిన్లు పెడితే కొంతవరకు లాగే నీళ్లు. ఇంజిన్లు లేవు, ఖాళీ చేసేయండి అని చెప్పారు. ఆ సాయంత్రం ఖాళీ చేసేవాళ్ళు చేస్తున్న చేయటానికి ఏంటంటే ఆల్రెడీ రోడ్డు మీద నీళ్లు వచ్చేసి ఉన్నాయి.
కొంచెం సైడ్ సైడ్ కొంచెం సైడ్ అంటే సమస్య చెప్పేటప్పుడు.
లోపల ఇళ్ళ వాళ్ళు ఏంటంటే ఈ నీళ్ళల్లో దిగి లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోయి చాలా వరకు కట్టుందనే ధైర్యంతో చాలా వరకు సామానం అయితే తెచ్చుకోలేదండి.
నమస్తమ్మా.
చెప్పిన వాళ్ళ మాట కూడా మా వాళ్ళు కూడా కొంత లెక్క చేయలే, అంటే కట్ట ఉంది కదా అనే ఉద్దేశంతో.
అంటే ఎవరు కూడా ఎప్పుడు ఇంత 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 ఉధృతం వస్తుందని ఎవడు ఇక్కడ ఉన్న వాళ్ళ కోరికి ఎప్పుడు అనుభవం మాకంటే ఎక్కువ మీకు అనుభవం కాబట్టి నీళ్ళు వస్తాయిలే, ఇంతే ఇంత ఉధృతం వస్తుందని ఎవడు ఊహించలే.
యాక్చువల్లీ కమ్యూనికేషన్ ల్యాబ్స్ అండి.